శాస్త్రవేత్తలు ఇప్పుడు కూడా మనిషి కోతి నుండి పుట్టాడు, కోతి నుండే పర్యాంతం చెందాడు అని వారు పరిశోధన చేసి ఆది మానవులు ఒక కోతి నుండి పుట్టి కొద్ది కొద్ది జ్ఞానంతో వారు మనుషుల కింద పర్యాంతం చెందారని చెప్తూ ఉంటారు. ఇది నిజమో అబద్ధమో తెలుసుకుందాం. ఆది మానవులు కోతి నుంచి రాలేదని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆదిలో దేవుడు జంతువులను జంతువులుగానే పుట్టించాడు, పక్షులను పక్షులను పుట్టించాడు. ఆయన రూపమైన మనిషిని ఆయనలాగానే పుట్టించాడు. ఆది కాండం 1:21లో, ఆది కాండము 1:25లో వాటిని కలిగించినట్టు ఉంటుంది. ఆది కాండము 1:27లో దేవుడు ఒక నరుని చేసినట్టు ఉంటుంది. ఆది కాండము 2:22లో పురుషుల్లో నుంచి స్త్రీని తీసినట్టు ఉంటుంది. మనిషి కోతి నుండి పర్యాంతం చెందలేదు. మనిషి డిఎన్ఆర్ వేరు, జంతువులు పక్షులు డిఎన్ఆర్ వేరు. డిఎన్ఆర్ అంటే ఏంటో తెలుసా? మన తాతల ముత్తాతల ముత్తాతలది ఆ డిఎన్ఆర్ లో తెలిసిపోతుంది. కుక్క డిఎన్ఆర్ కుక్కదే, ఏనుగు డిఎన్ఆర్ ఏనుగుదే, ఆవు డిఎన్ఆర్ ఆవుదే, పక్షులు డిఎన్ఆర్ పక్షులే. దేని డిఎన్ఆర్ దానికే కలెక్ట్ అవుతాయి. అంతేగాని నక్క నుంచి కుక్క పుట్టలేదు, ఏనుగు నుంచి ఎలక పుట్టలేదు, గేదె నుంచి ఆవు పుట్టలేదు. ఆది నుంచి మనిషి పుట్టి ఇప్పటికీ 6000 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ ఏ కోతని పర్యాప్తి చెందిందా? జంతువులు గాని పక్షులు గాని ఏ జంతువైనా వాడి నోటితో మాట్లాడగలుగుతున్నాయా? ఒక మనిషి జ్ఞానంతో మాట్లాడతాడంటే దానికి కారణం ఏంటో తెలుసా? ప్రతి మనిషికి దేవుడు ఆత్మను అమర్చి ఉన్నాడు. యోబు 37:7లో మనుషులందరికీ ఒక ముద్ర ఇచ్చినట్టు ఉంటుంది. 2 కొరింథీయులకు 1:22లో ఆయన మనకు ముద్ర వేసి మన హృదయంలో మనకి ఆత్మను అమర్చినట్టు ఉంటుంది. మనిషి ఈ ఆత్మ ద్వారానే పర్యాంతం చెందాడు. ఇది దేవుడు పెట్టిన ఒక అద్భుత క్రియ. మనిషి కోతి నుండి.